ఇప్పుడు ఆ ముని భార్య అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఆ బాలుడు ఏడ్చి ఏడ్చి అలసి నిద్రపోతాడు. అక్కడ ఒక తులసి మొక్క ఉన్నది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందువల్ల ఆ రాత్రి అతనికి ఏ అపాయమూ కలగలేదు. పైగా దైవభక్తి కలిగింది. ఉదయం లేచినప్పటికి అడవిలో ఏకాంతంగా ఉన్నందున భయపడి బిగ్గరగా ఏడుస్తాడు. ఆ ఏడుపుకి పక్షులు, జంతువులు, మృగములు కూడా ఆ బాలుడికి రక్షణగా ఉండి ఆహారం తెచ్చి ఇస్తూ ఉండేవన్నమాట. ఇలా ఏ తులసి చెట్టు దగ్గర పడి ఉన్నాడో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. అలా పెరుగుతూ 12 ఏళ్లవాడు అయ్యాడు. ప్రతిదినము తులసి పూజ, భగవన్నామ స్మరణ చేస్తూ నన్ను కాపాడు తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థిస్తూ ఒక్కొక్కప్పుడు విరక్తుడే, చీ ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బతికేటెందుకు అని ఏడుస్తూ ఉండేవాడు. అప్పుడు ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవు అట్లు విచారింపకము. ఈ సమీపంలో ఒక కోనేరు ఉంది. ఇప్పుడు మాఘమాసము, అందువలన నీవు ఆ సరస్సులో స్నానం చేసిన యెడల నీకు శ్రీహరి ప్రత్యక్షమవుతాడు అని వినిపించింది. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరమునకు వెళ్ళి మాఘస్నానం చేసి శ్రీహరిని స్తుతించగా అతని నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై, బాలక, నీకేమి కావాలో కోరుకో అని అడిగారు. ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలీదు. నాకు ఆలనా పాలనా చేయవారు ఎవరూ లేరు. పుట్టింది మొదలు కష్టములే తక్క సుఖము ఎరగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నవి. కావున మీ సన్నిధానమునకు నన్ను తీసుకుని పొండు, మరేమీ అక్కర్లేదని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి, ఓయి రాజనందన, నీవు ఇంకనూ భూలోకమందు ధర్మంగా పరిపాలన చేయవలసి ఉంది. నీ తండ్రి యగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి నీ కన్న తల్లి గురించి బెంగతో ఉన్నాడు. కావున నీవు నీ తండ్రి వద్దకు పోము అని చెప్పి అక్కడ ఒక తపస్సు చేసుకున్న మునీశ్వరుని ఇచ్చి పంపించాడు సులక్షణ వద్దకు. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయినో, పుట్టిన బిడ్డ ఏమైనో అని రాజ్యమంతా వెతికించి జాడ తెలియనందున విచార మనస్కుడై రాజకార్యములు చూడకుండెను. అటువంటి సమయంలో ముని వెంట కుమారుడు వెళ్ళాడు. రాజుతో ముని ఆ బాలుని జన్మవృత్తాంతం తెలియజేసరికి సులక్షణ మహారాజు అమితానంద భరితుడే బాలుని కౌగిలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకం చేశాడు. స్వస్తి.